Hello friends, welcome back to our YouTube channel B V K reviews. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, బాగుంటారు, బాగున్నారు కూడా. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను కాబట్టి. చలో ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూశారు, OG సినిమాకి సంబంధించి కలెక్షన్ గురించి చెప్పాలి అనుకుంటాను. అది చెప్పటానికి ముందు వీడియోలు చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ మీ అందరికీ కూడా, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకనంటే నేను పెట్టే వీడియో మొట్టమొదటిసారిగా మీకే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. సో దయచేసి మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకోకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఆల్రెడీ తమ్మునేలు చూశారు మీరు. సో రీసెంట్గా రిలీజ్ అయినటువంటి cinema O G, power star Pawan Kalyan. So cinema అయితే block butter blockbuster hit,
Sir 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 ఏంటి సార్ అది?
block butter blockbuster hit మీ అందరికీ తెలిసిన విషయమే. సో దాంతోపాటు అసలు సినిమాకి ఎంత కలెక్షన్ వచ్చింది, వాళ్ళు ఎంత బడ్జెట్ పెట్టారు, అలానే ఆ సినిమాలో పనిచేసిన వాళ్ళు ఎంతెంత రెమ్యునరేషన్ తీసుకున్నారు, డైరెక్టర్ ఎంత తీసుకున్నాడు, ప్రొడ్యూసర్ ఎంత ఖర్చు పెట్టాడు, అలానే మ్యూజిక్ డైరెక్టర్ ఎంత తీసుకున్నాడు, ఇంకా అందులో పనిచేసిన మిగతా వాళ్ళందరూ కూడా ఎంతెంత రెమ్యునరేషన్ అందింది, సో అనే వివరాలు లెక్క పత్రాలు మొత్తం కూడా నేను గూగుల్ నుంచి సేకరించి మీకు ఇస్తున్నానండి. మీకు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. అందుకనే నేను మొత్తం కలెక్షన్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
సో ఇంకా మొదలెడదాం.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సో OG సినిమా, ఈ సినిమాకి డిబివి ధనయ్య గారు పెట్టినటువంటి టోటల్ బడ్జెట్ ఎంత అంటే రెండు వందల యాభై కోట్లు. అక్షరాల రెండు వందల యాభై కోట్లు. రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెడితే సో అందులో నటీనటులు అంటే యాక్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతెంత రెమ్యునరేషన్ తీసుకున్నారు. రెండు వందల యాభై కోట్ల బడ్జెట్, ఆ బడ్జెట్లో మరి ఎవరెవరు ఎంతెంత తీసుకున్నారో కూడా తెలియాలి కదా మీకు.
ఏ
తెలియాలంటే ఫస్ట్ మనం హీరో నుంచి మొదలు పెడదాం. సో పవన్ కళ్యాణ్ సుమారుగా ఎనభై నుంచి వంద కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నట్టు మనకి గూగుల్ చెప్తా ఉంది. ఎనభై నుంచి వంద కోట్లు అప్రాక్సిమేట్లీ ఒక్క సినిమాకి ఎనభై నుంచి వంద కోట్లు తీసుకున్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు హీరోయిన్ గారు ప్రియాంక గారు ఎంత తీసుకున్నారు అని అంటే దాదాపుగా ఒక కోటి నుంచి రెండు కోట్ల మధ్య తీసుకున్నట్టు చెప్తా ఉన్నారు. అప్రాక్సిమేట్లీ ఒక కోటి నుంచి రెండు కోట్లు. అలానే విలన్గా చేసినటువంటి Imranhasmi గారు ఎంత తీసుకున్నారంటే ఐదు కోట్లు, అక్షరాల ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడు. అలానే ప్రకాష్ రాజ్ గారు ఒక కోటి యాభై లక్షలు తీసుకున్నారు. అలానే అర్జున్ దాస్, అర్జున్ దాస్ మీకు తెలుసు కదా, మన ప్రకాష్ రాజ్ మనవడు క్యారెక్టర్ చేశాడు కదా సినిమాలో అర్జున్ దాస్, అతను వచ్చేసి దాదాపుగా నలభై లక్షల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నాడు. అలానే ప్రకాష్ రాజ్ కోడల క్యారెక్టర్ చేసింది చూసారా, శ్రియా రెడ్డి, ఆమె అప్రాక్సిమేట్లీ యాభై లక్షల రూపాయలు తీసుకుంది. అలానే మన సుజిత్ డైరెక్షన్ చేసినందుకు డైరెక్టర్ గారు ఎంత తీసుకున్నారు అని అంటే అప్రాక్సిమేట్లీ ఎనిమిది కోట్లు తీసుకున్నాడు, ఎనిమిది కోట్లు. దాని తర్వాతకి మన సంగీత దర్శకుడు తమన్, ఆయన ఎంత తీసుకున్నాడో తెలుసా అండి? అప్రాక్సిమేట్లీ ఐదు కోట్లు తీసుకున్నాడు. ఇదండి అందులో మెయిన్ కాస్ట్. ఇక వీళ్ళు కాకోకుండా అజయ్ ఘోష్ గారు కావచ్చు, ఇంకా కార్ కార్తిక్ వర్మ గారు కావచ్చు, ఇట్లా చాలామంది విలన్ క్యారెక్టర్లు చేసినటువంటి వీళ్ళు వీళ్ళు ఏంటంటే ల్యాక్స్లో ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. కాబట్టి మినిమం ఐదు లక్షల యాభై లక్షల ఆ రేంజ్ వాళ్ళనే చెప్పాను. వీళ్ళు కొంతమంది ఎవరైతే ఉన్నారో తక్కువ బడ్జెట్ తీసుకున్న వాళ్ళ గురించి మనం చెప్పడం లేదనమాట. మెయిన్ కాస్టింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకున్నారు. అలానే OG సినిమా రిలీజ్ అయినటువంటి మొదటి రెండు రోజుల్లో collection, first day one collection వచ్చేసి వరల్డ్ వైడ్గా, అంటే ప్రపంచం ఎక్కడెక్కడైతే రిలీజ్ అయిందో అన్ని వరల్డ్ వైడ్గా చూసుకుంటే నూట యాభై రెండు కోట్లు ఫస్ట్ డే కలెక్షను. ఇక డే వన్ అయిపోయింది, డే టూ, డే త్రీ మూడు రోజులు అంటే మొత్తం కంప్లీట్గా త్రీ డేస్ కలుపుకొని నాలుగు కోట్ల రూపాయలు వచ్చిందండి. మూడు రోజుల్లోనే నాలుగు కోట్లు వచ్చేసింది. పెట్టిందెంత సినిమా మొత్తానికి పెట్టిందెంత? రెండు వందల యాభై కోట్లు. మూడు రోజుల్లోనే ఎంత వచ్చింది? నాలుగు వందల కోట్లు వచ్చింది. అంటే లాభాలలో డివివి దానయ్య గారికి పంట పండిందని మాకు అర్థమవుతుంది. అలానే ఇంకా ఈ సినిమా గురించి మాట్లాడుకుంటూ పోతే దాదాపుగా OG సినిమా మన ఇండియాలో అంటే భారతదేశంలో తెలుగు రాష్ట్రాలు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రధాన మార్కెట్ వచ్చేసి దాదాపుగా, అలానే యుఎస్, నార్త్ కొరియాలో ఆ విధంగా చూసుకున్నట్టయితే మన ఓన్లీ ఇండియాలో అంటే ఏపీ తెలంగాణ గ్రాస్ కలెక్షన్ వచ్చేసి డే వన్లోనే ఎనభై కోట్లు వచ్చిందండి, ఎనభై కోట్లు. ఇక మిగతా యుఎస్, అదర్ కంట్రీ, ఫారెన్ కంట్రీలో ఓవరాల్గా మొత్తం వాళ్ళు చూసుకున్నట్టయితే యాభై కోట్లు వచ్చిందనమాట డే వన్ కలెక్షన్. సో దాదాపుగా ఉత్తర అమెరికా, నార్త్ అమెరికా చూసుకున్నట్టయితే మనకి ఇరవై ఆరు కోట్లు వచ్చింది. అలానే కెనడా, యుఎస్ఏలో చూసుకున్నట్టయితే యాభై కోట్లు వచ్చింది. సో దాదాపుగా సినిమా మొత్తాన్ని కలుపుకుంటే డే వన్ కలెక్షన్ వచ్చేసి నూట యాభై ఐదు కోట్లు వచ్చింది. Day day two, day three మూడు కలుపుకుంటే నాలుగు నాలుగు వందల కోట్లు వచ్చింది. పెట్టిందేమో రెండు వందల యాభై కోట్లు, వచ్చిందేమో నాలుగు వందల కోట్లు. సో ఇది మొత్తానికైతే బాక్స్ ఆఫీస్ దగ్గర వెయ్యి కోట్ల కలెక్షన్కి దగ్గరలో ఉందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. మన O G cinema cinema already fans అందరూ కలిసి బ్లాక్ బస్టర్ హిట్ చేశారు. మన మీరందరూ కూడా సినిమా చూసే ఉంటారు. సినిమా అయితే హిట్ టాక్ కలెక్షన్లో దూసుకొని పోతుంది. సో పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా వచ్చేసింది. ఇది ఫ్రెండ్స్, హీరో ఎంత తీసుకున్నాడు, విలన్ ఎంత తీసుకున్నాడు, మిగతా ఆర్టిస్టులు ఎంతమంది తీసుకున్నారు, ఎంతెంత డబ్బులు వచ్చాయి ఏంటి అనేది మీకు ఒక లెక్క పత్రం అనేది మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా ఉంది అని నేను నమ్ముతున్నాను. సో ఇలాంటి వీడియోలు ముందుగా మీకు తెలియాలి అని అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. చేసుకోండి, చేసుకుంటారు, చేసుకున్నారు అని నాకు తెలుసు. ఓకేనా? Tata, see you, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. టాటా.